ఈరోజు వృద్ధులు, వితంతులు, వికలాంగులకి రావాల్సిన పెన్షన్ని గవర్నమెంట్ 2000 నుంచి 4000 చేస్తానని, వికలాంగులకి 4000 6000 చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టిన రేవంత్ రెడ్డి మరి ఈ రోజు వరకు మీకు 22 నెలలైనా మరి మీ పెన్షన్ పెంచలేదు, మీకు రావాల్సిన బకాయిలు ఇవ్వలేదు. మీకు ఇవ్వాల్సిన 20,000 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి రైతులు రుణమాఫీ చేశాడు. అంటే మీ తరపున మీ కాళ్ళు చెవులు లేని గుడ్డి మోగ ఈ వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు పెన్షన్లు తీసుకెళ్ళి రైతులు రుణమాఫీ చేస్తే చేయాలి. రైతులకి ఏ విధంగా చేయాలి? గవర్నమెంట్లో వచ్చే డబ్బులు చేయాలి. కానీ మీలాంటి కాళ్ళు చేతులు లేని భర్తలు చేసిన వాళ్ళు డబ్బులు పట్టుకెళ్ళి పంచిపెట్టి మౌనంగా ఉన్నాడంటే అర్థం ఏంటంటే మీకోసం మాట్లాడే నాయకుడు లేక మీ చేత గ్రామ సర్పంచ్ అందరూ కూర్చుని ఏ గ్రామంగా గ్రామం అందరూ కూర్చోబెట్టి ఓట్లు వేయండి, మా పార్టీని నెగ్గించండి అన్న సర్పంచ్లు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ మీకోసం మాట్లాడతలేదు. మరి కేంద్రంలో రాష్ట్రంలో మీకోసం మాట్లాడడానికి ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడలేనప్పుడు మరి ప్రతిపక్షంగా ఉన్న 2000 రూపాయలు పెంచిన కేసీఆర్ 4000 ఎందుకు ఇవ్వని చెప్పేసి రేవంత్ రెడ్డి నిలదీయలేడు. అంటే వాళ్ళకి వాళ్ళకి రాజకీయంగా 100 యొక్క తప్పులు ఉంటాయి. కానీ మీ డబ్బులు మీకు నోటికాడి పెన్షన్ ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి నిలదీయడానికి 2007లో మీలాంటి వృద్ధులు వితంతులు అంకెలకి 200 రూపాయల పెన్షన్ నుంచి వేళ 500, 700, 1500, 2000 రూపాయల పెన్షన్ పెరిగిందంటే కారణం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు. మరి ఆయనకి ఏ విధమైన సంబంధం ఉంది? మానవత్వంతో ఒక మాదిగ బిడ్డగా ఒక సంస్థ పెట్టుకుని వాళ్ళ కులం కోసం సేవ చేసుకున్న వ్యక్తి ఇవాళ అన్ని వర్గాలలో నా తల్లిదండ్రులు అక్కలు అందరూ అన్యాయం అయిపోయారు, వీళ్ళ కోసం మాట్లాడాలి. రాజ్యాంగంలో వీళ్ళకి మీకు ముష్టి కాదు ఇది, మీకు రాజ్యాంగంలో గౌరవ వేతనం, మీకు జీతంలాగా ఇవ్వమని ఆనాడు అంబేద్కర్ రాశాడు రాజ్యాంగంలో. అందరితో పాటు ఆ జీతాన్ని ఎందుకు ఇవ్వట్లేదని నిలదీసే మార్గం ఒక పద్మశ్రీ మందకృష్ణ గారికి ఉంది. మరి ఆయనకి ఏం అవసరం? మీ ఓట్లు అవసరమా? మీ దగ్గర నుంచి డబ్బులు అడుగుతాడా? ఏమి లేదే. మీ కన్న కొడుకుగా, మీ తమ్ముడు కన్నగా మీ తరపున ప్రభుత్వాన్ని నిలదీసి 2000 రూపాయలు పెన్షన్ కేసీఆర్ ఇచ్చేలా చేసిందే మందకృష్ణ మాదిగ గారు. మళ్ళీ అదే వ్యక్తి మీకు డబ్బులు రావట్లేదని ఇప్పుడు ప్రభుత్వాన్ని వచ్చేది పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికలు. మొన్న ఎలక్షన్లో మిమ్మల్ని ఎలాగైతే మోసం చేసి నన్ను నమ్మి నాకు ఓటేయండి, కేసీఆర్ ఓడించండి, డబ్బులు ఇస్తానని మోసం చేసిన రేవంత్ రెడ్డి ఈ రోజు మరి మీ డబ్బులు పెంచకుండా, పెంచిన డబ్బులు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నాడంటే ఇదెంతో దుర్మార్గం. ఆ దుర్మార్గాన్ని నిలదీయడానికే మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 29వ తారీఖు మరిపేటలో మంగళవారం నాడు, పై వచ్చే మంగళవారం నాడు ఇక్కడ పెద్ద సమావేశం పెట్టాడు. వృద్ధులు, వితంతులు, వికలాంగులందరినీ కూర్చోబెట్టి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేసి వచ్చే నెల 9వ తారీఖున చలో హైదరాబాద్ సెప్టెంబర్ పేరేడ్ గ్రౌండ్లో రాష్ట్రంలో ఉండబడే అన్ని వర్గాల ప్రజలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ ఏకం చేసి రేపు రేవంత్ రెడ్డి మీద యుద్ధం చేయడానికి వచ్చే నెల 9వ తారీఖున చలో హైదరాబాద్ ప్రోగ్రాం ఉంది. దానికి ముందుగా మీ అందరినీ ఏకం చేయడానికి రేపు మంగళవారం 29వ తారీఖు మరిపేట బంగ్లాలో మనకి పెద్ద మీటింగ్ ఉంది.
శుక్రవారం నాడు మనకు తొర్రూరులో, మన తొర్రూరు మండలం కాబట్టి తొర్రూరు మండలానికి సంబంధించి 29వ తారీఖు మధ్యాహ్నం మనకి సమావేశం ఉంది. మరి ఈ సమావేశానికి మనం అందరం కలిసి ఇప్పుడే రాకపోతే ప్రభుత్వం నిలదీసేయడానికి మీరు మాట్లాడలేరు, మీ తరపు మీ కొడుకులు మాట్లాడలేరు, ఎమ్మెల్యేలు మాట్లాడలేరు, మీతో ఓట్లు వేయించుకున్న సర్పంచులు మాట్లాడలేరు. మాట్లాడడానికి మీ గొంతుకై మందకృష్ణ మాదిగ గారు మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఆయనే నిలదీస్తున్నాడు. కాబట్టి రేపు 29వ తారీఖు మధ్యాహ్నం మీకు తొర్రూరులో మనం పెట్టే సమావేశానికి మనందరం పెన్షన్లు వచ్చే ప్రతి వ్యక్తి మీరు 150 రూపాయలు వేసుకుని మీరు ఆటోలు కట్టించుకుని మీరు అక్కడికి రాకపోతే ఆ 2000 రూపాయలు పెరగవు, ఇవ్వాల్సిన బకాయిలు కూడా 20 నెలల బకాయిలు కూడా మీకు రావు. అంటే కొత్తగా వికలాంగులకు 6000 రావాలి. అలాగే ఒంటరి మహిళలు, వితంతువులు, వృద్ధులు, వితంతువులు కొత్త పెన్షన్లు కావాలి. కొత్త పెన్షన్లకు అర్హత కలిగిన ఎంతోమంది ఉన్నారు. ఈ కొత్త పెన్షన్లు కావాలని, మీకు డబ్బులు పెరగాలని, 2000 4000 అవ్వాలి, 4000 6000 అవ్వాలని ఆయన పోరాటం చేస్తున్నాడు. కాబట్టి రేపు 29వ తారీఖు మీరందరూ మళ్ళీ ఒకసారి ఆటో తిరుగుతుంది. మీరందరూ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వికలాంగుడు, ప్రతి వృద్ధుడు, అరే మనకి కృష్ణమాదిగ గారి వల్ల డబ్బులు పెరిగాయి, మళ్ళీ మనకి ఎలా వచ్చింది కాదని చెప్పేసి మీరు మాట్లాడుకోవాలంటే మీరు ఒకరికొకరు మీరే మాట్లాడుకుని మనకు పెరిగింది, మనకు అన్యాయం జరిగింది, ఈ కృష్ణమాదిగ గారు వచ్చి మనకు న్యాయం చేశారు కాబట్టి మనం అందరం పోదాం అని మీరందరూ సిద్ధమై 29వ తారీఖు ఉదయం కంపల్సరీ తొర్రూరులో జరిగే ఆ మీటింగ్కి మీరందరూ అటెండ్ అవుతారని. జై వికలాంగ్, జై MRPS. ఇప్పుడు.